ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు నెమలిగుండ్ల రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకటరాంబాబు హాజరయ్యారు. ఈ కళ్యాణం చూసేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అర్చకులు వేద మంత్రాలతో కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. స్వామివారి ప్రత్యేకతను, కళ్యాణం యొక్క ప్రాముఖ్యతను అర్చకులు వివరించి చెప్పారు. ఇంత భారీ ఎత్తున కన్నుల పండుగగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం మన పూర్వజన్మ సుకృతమని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. స్వామివారి ఆశీస్సులతో మన ప్రాంతం సస్యశ్యామలం కావాలని కోరుకుంటున్నట్లు మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట్రాంబాబు అన్నారు. కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగయ్య, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూసుకోవడం జరిగింది. ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మీ అందరూ నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ ఈ సంవత్సరం మనం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడమే కాకుండా భక్తుల యొక్క సౌకర్యార్థం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని కళ్యాణోత్సవ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆలయ కమిటీ సభ్యులు కానీ ఈవో గారు కానీ అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. మరలా మీకు చెప్తా ఉన్నాను, భగవంతునికి మనందరము ఆధ్యాత్మికంగా ఆయనను మనం పూర్తి స్థాయిలో ఏకాగ్రతగా ఆయనను మనం పూజించవ పూజించవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఈ ప్రాంతం మనమందరము సుభిక్షంగా ఉండాలని అంటే నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క ఆశీస్సులు మనందరి ఎడలా ఉండాలి. దానికి ఇక్కడ సత్యము ఉంది, ఇక్కడ స్వామి ఉన్నాడు అన్నందుకు నిదర్శనం ఏమిటనంటే స్వామి యొక్క కళ్యాణానికి ముక్కోటి దేవతలు రాత్రి ఆశీర్వదించారు. రాత్రి ఇక్కడ బ్రహ్మాండంగా వర్షం కూడా పడింది. ఇక్కడ భగవంతుని యొక్క కార్యక్రమానికి అందరూ దేవుళ్ళందరూ వచ్చి ఆశీర్వదించారు అనే దానికి ఇంతకంటే మనకు నిదర్శనం అవసరం లేదు అని తెలియజేస్తూ మరి ఒక్కసారి భక్తులందరికీ కూడా భగవంతుని యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా మేము ఆలయ కమిటీ తరపున కానివ్వండి, ఈవో గారి తరపున అందరికీ మీకు మరి ఒక్కసారి స్వాగత సుమాంజలు పలుకుతూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను అందరము ఒక్కసారి తెలియక వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు, జీలకర్ర బెల్లం అక్కడ తాళి కట్టిన వెంటనే.
కళ్యాణం అయిపోయిందని అనుకుంటాం, కానీ ఆ యొక్క మంత్రాలు అయిపోయిన తరువాత ప్రతి మంత్రానికి ఉన్నటువంటి అర్థం, అక్కడ స్వామివారి కళ్యాణం యొక్క పరమార్థాన్ని మనకు పూసగుచ్చినట్టు వివరించినటువంటి పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క వ్యాఖ్యాత హయగ్రీవాచారి గారు చాలా చక్కగా ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని గురించి వివరించినందుకు వారికి కూడా మనపూర్వకంగా వారికి నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తూ, వారికి మనందరి తరపున వారిని మనం సన్మానించుకునేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇప్పుడు.
నా జనార్దన్న.
కళ్యాణ.